డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి పందలపాక హై స్కూల్ విద్యార్థులతో యోగాసనాల ద్వారా మెగా PTM-2.0 ఆకృతిలో కూర్చుని యోగాసనాలు. విద్యార్థుల యోగాసనాలతో మెగా పీటీఎంకు స్వాగతం. ఈనెల 10న ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పిటిఎం 2.0 కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం పందలపాక ఉన్నత పాఠశాల విద్యార్థులు వినూత్నంగా యోగాసనాలతో స్వాగతం పలుకుతూ చేసిన కూర్పు అందర్నీ ఆకర్షించింది. ప్రధానోపాధ్యాయులు చిర్ల శ్రీనివాస్ రెడ్డి, వ్యాయామ ఉపాధ్యాయులు ద్వారంపూడి యువరాజా రెడ్డి ఆధ్వర్యంలో సుమారు 550 మంది విద్యార్థులతో యోగాసనాల ద్వారా మెగా PTM-2.0 ఆకృతిలో కూర్చుని యోగాసనాలు చేయటం విశేషంగా ఆకట్టుకుంది. ఉపాధ్యాయ బృందం కూడా ఈ కూర్పులో పాల్గొని యోగ భంగిమలో కృత్యాల ద్వారా విద్యార్థుల తల్లిదండ్రులకు ఆహ్వానం పలకటం మరో విశేషం.
ప్లీజ్ ఎవ్వరూ కూడా పైకి లేవద్దు, కదలొద్దు. బెండ్ బెండ్, పూర్తిగా బెండ్ అవ్వండి. సార్ వీడియో కూడా తీయండి. నేను క్లాస్ అని చెప్పినప్పుడు ఒకసారి లేకమంటాను, లేచి కరెక్ట్గా కూర్చోవాలి, మళ్ళీ బెండ్ అవుతుండాలి. సార్ వీడియో తీయండి సార్. ఆ ఫోటోలు వచ్చినాయా? వీడియో
ఓకే అండి, ఓకే.
పాస్ చేయండి. మళ్ళీ అప్ డౌన్, స్పీడ్గా అప్ డౌన్ అప్ డౌన్ up down up down up down up. ఇప్పుడు అందరూ నేను విజిలేసినప్పుడు చేతులు ఎలా పైకి ఎత్తాలి, మళ్ళీ చేతులు డౌన్ చేయాలి, ఓకేనా? స్పీడ్గా చేయాలి, మార్కుల్లో కాదు. కరెక్ట్గా ఎత్తాలి, కరెక్ట్గా దింపాలి. రెడీగా సార్? మీరు ఎత్తండి. ఎంతవరకు మీరు ఎత్తాలి.
అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక శ్రీ పడాల పెద్దపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ చెర్ల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతున్నాను. మరి 10వ తారీఖున నిర్వహిస్తున్నటువంటి మెగా PTM 2.0 సన్నాహక కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా పాఠశాలలో సుమారు 500 మంది విద్యార్థుల చేత యోగాసనాలతో మెగా PTM అనే స్లోగన్తో మరి విద్యార్థులందరి చేత ఈరోజు వేయించడం జరిగింది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉపాధ్యాయులకి తల్లిదండ్రులకి మధ్య ఒక వారధిని ఏర్పరిచి తద్వారా విద్యార్థుల్లో ఉన్నతమైన లక్ష్యాన్ని సాధించడానికి ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి నిర్వహించబోతుంది. మరి దీన్ని మనందరం కూడా ఎంతో విజయవంతంగా సక్సెస్ఫుల్ చేసి మరి విద్యార్థుల యొక్క ఏదైతే విద్యా లక్ష్యాలు ఉన్నాయో వాటిల్ని ఫుల్ఫిల్ చేయడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మనందరం కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని తెలియజేసుకుంటున్నాను.